Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నేనైతే హనుమాన్ సంకల్పం చేసుకున్నానండి. ఇది ఏ విధంగా చేశాను అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. జై శ్రీరామ్, jaihanuman. హనుమాన్ సంకల్పం అనేది భక్తులు హనుమంతుణ్ణి ప్రార్థించి తమ కోరికలు నెరవేరాలని కోరుకునే ఒక సంకల్పం. సాధారణంగా పదకొండు రోజుల పాటు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం ద్వారా ఈ సంకల్పాన్ని పూర్తి చేసుకోవచ్చు. ప్రతిరోజు అరటిపళ్ళు అయితే నివేదించానన్నమాట ఆ హనుమంతునికి. పదకొండు రోజుల పాటు రోజుకి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం అయితే చేయాలి. ప్రతిరోజు పారాయణం చేసిన తర్వాత మన కోరికను హనుమంతుడికి సమర్పించుకోవాలి. సంకల్ప సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. ఉదాహరణకు శుభ్రత పాటించాలి, శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ఇంట్లో కూడా మనం నాన్ వెజ్ అనేది వండకూడదు. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా బయట కూడా ఎక్కడా తినకూడదు. సంకల్పం పూర్తి అయ్యే వరకు ఓపికగా ఉండాలి. భక్తులు హనుమంతుణ్ణి నమ్మి సంకల్పం తీసుకుంటే వారి కోరికలు నెరవేరుతాయని చాలా గట్టి నమ్మకం. ముఖ్యంగా కష్టాలు తొలగిపోయి జీవితంలో సంతోషం, శాంతి లభిస్తాయని విశ్వసిస్తారు. స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంట్లో లేదా గుడిలో హనుమంతుడి విగ్రహం లేదా ఫోటో ముందు కూర్చోవాలి. హనుమంతుడికి పూజ చేసి దీపం వెలిగించాలి. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ అనే మంత్రాన్ని జపిస్తూ మీ కోరికను హనుమంతుడికి తెలియచేయాలి. పదకొండు రోజుల పాటు ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు ఒకే ఆసనంపై కూర్చుని మధ్యలో లేవకుండా ఎవరితోటి మాట్లాడకుండా పారాయణం అనేది చేయాలి.
పూలు, పళ్ళు, ప్రసాదాలు అనేవి మన తాహతకు తగ్గట్టుగా నివేదించుకోవచ్చు. సంకల్పం తీరడానికి ఆ హనుమంతుడు తప్పక మనకి అనుగ్రహం అయితే ఇస్తాడు. అది పూర్తిగా నెరవేరకపోయినా మనకొక దారినైతే చూపిస్తాడనమాట. ఆ దారినైతే నాకు హనుమంతులు వారు చూపించారు. నా సంకల్పం అయితే నెరవేరిందనే చెప్పుకోవచ్చు. కాకపోతే నేను అనుకున్నది ఒకటి, అది జరగకపోయినా దానికి ఒక మార్గం అనేది నాకు ఆ దేవుడు చూపించాడు. ఇలాగ ప్రతిరోజు పారాయణం చేసే ముందు మనం మన తల్లిదండ్రులకు, అలాగే గురువుకు, అలాగే మన ఇష్ట దైవానికి, అలాగే శ్రీరామునికి నమస్కరించుకుని తర్వాత హనుమంతుల వారిని పూజించాలి. బ్రహ్మచర్యం తప్పక పాటించాలి. ఇంట్లో నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు. ఇక ఇలా పదకొండు రోజులు పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం పూర్తి చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ మాకు అందుబాటులో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళి పంతులు గారికి కాషాయ వస్త్రాలైతే సమర్పించుకుని ఆ దేవునికి కొబ్బరికాయ కొట్టి సంకల్పం అయితే చెప్పుకుని వచ్చానన్నమాట. సంకల్పం అనే అది జరగడానికి నాకు ఒక దారినైతే చూపించాడు హనుమంతుడు. సో ఇలా అయితే నా పారాయణం అయితే పూర్తి చేసుకున్నానన్నమాట. ఇది ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిన వీడియో, మధ్యలో నా ఫోన్ ప్రాబ్లం వచ్చి కుదరలేదనమాట. ఆ డ్రైవ్లో ఉండిపోయింది. తర్వాత బ్యాకప్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాకు వీడియో రీస్టోర్ అయ్యి ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నానన్నమాట ఈ వీడియో అనేది. ఇదే మాకు గొల్లపూడిలో దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. Thanks for watching. Survey జనా సుఖినో భవంతు.